Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ఎప్పుడైతే ఆ యొక్క భయంకరమైన అగ్ని లాంటి పరీక్షలు గుండా నీ జీవితము పరీక్షించబడి, శోధించబడి, కాల్చబడి, అయ్యా నాకు ఇంకా నాలో ఇంకా ఏమన్నా ఉంటే కాల్చు ప్రభువా అని నువ్వు సరిచేయబడినట్లుగా ఆయన వైపు తిరిగి ఆయన పాదాలు పట్టుకుంటూ ఆ యొక్క శ్రమలలో ఆయన వైపు చూస్తూ నువ్వు అడుగులు ముందుకేసినట్లయితే నీ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా ప్రియమైన బిడ్డలారా అవి నిన్నేమి చేయదు. కానీ ఆ శ్రమలను నిలిచినట్లయితే నీ జీవితం ఒక సువర్ణం వల్లే మార్చబడుతుంది. ఆ సువర్ణానికి మించినది ఏదన్నా ఉందా అంటే నీలో పుట్టే విశ్వాసమే. ఆ విశ్వాసానికి ఎన్నో పరీక్షలండి. ఆ విశ్వాసం ఎప్పుడైతే దేవుని యందు లేకుండా ఉంటామో మన జీవితంలో ఏ కార్యము కూడా జరగదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది. 1వ పేతురు 1వ అధ్యాయం 7వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నశించిపో సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధి చేయబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమను ఘనతను కలుగుటకు కారణమవును. ఆమేన్ చెప్దామా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా గమనించండి, క్రైస్తవ జీవితం ఏదో నా ఇష్టానుసారంగా జీవిస్తే నాకు మెప్పు, మహిమ, ఘనత వస్తుందంటే పొరపాటే. దేవుని కొరకు ఒక వ్యక్తి జీవితంలో ఎన్నో శ్రమానుభవాల గుండా నడుస్తూ ఆ నిందలలో, వేదనలో, శోధనలో, భయంకరమైన విపత్తుల్లో కూడా దేవుని విడిచిపెట్టక ఆయన మార్గంలో నడుస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడు మనలో దేవునికి ఇంకా ఏమైనా నచ్చనివైనట్టుంటే అవి ఆ శోధనలచే కాల్చబడుతూ ఉంటాయి. ఆ కాల్చబడిన తర్వాత దేవుడి వాక్యం చెప్తుంది, ప్రియమైన బిడ్డలారా, మనల్ని దేవుడు సువర్ణముగా చేయాలనుకున్నాడు. బంగారు కంటే అమూల్యమైన వ్యక్తిగా నిన్ను నన్ను దేవుడు చేయాలనుకున్నాడు. మన విశ్వాసం ఇంకా గొప్పగా చేయాలనుకున్నాడు. అందుకే మన జీవితంలో విషము లాంటి పరీక్షలు ప్రియమైన బిడ్డలారా, ఆ పరీక్షల్లో మనము గెలిచినట్లయితే, ఆ శోధనలో మనం గెలిచినట్లయితే దేవుడికి స్తోత్రం. దేవుడి వాక్యం చెప్తుంది, మెప్పు, మహిమ, ఘనత ఈ మూడు మన సొంతమే, ఈ మూడు మన సొంతమే. మళ్ళొకసారి ఈ మాటను మనం చదువుకుందామా? నశించిపోతున్న సువర్ణము అగ్ని వలన శుద్ధి చేయబడుచున్నది కదా, మన బంగారు మంచిగా నీట్గా ఉండాలి అంటే అందులో మస్ట్ అంతా కాలిపోవాలంటే అగ్నిలో కాల్చబడాల్సిందే. కాల్చబడకపోతే ఒరిజినాలిటీతో కూడిన బంగారుగా ఉండదు. రెండో మాట చూడండి, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము బంగారు కంటే విలువైనది ఏందన్నా ఉందా ఈ లోకంలో అంటే దేవుడు నీకు నాకు ఇచ్చేటువంటి విశ్వాసం అంటే ప్రియమైన బిడ్డలారా. అందుకే బైబిల్ చెప్తుంది, విశ్వసించువాడు కలవరపడడు అని రాయబడిందండి. మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన బిడ్డలారా. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు విశ్వసించినట్లయితే ఈ లోకములో కలవరం చెందవు. నువ్వు దేవునిది విశ్వాసం ఉంచావో లేదో కలవరము తీసుకొచ్చేటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎన్నో ఎదురవుతాయండి, ఎన్నో ఎదురవుతాయి. అయితే నీ విశ్వాసంతో ఆయన వైపు చూచినప్పుడు నీ జీవితంలో కలవరాలు ఉండవే ఉండవని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఈ మాట చూడండి, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనల చేత నిలిచినదై. ఆమేన్ చెప్దామా? శోధనల చేత నిలిచినదై. నీ విశ్వాసము ఎన్నో భయంకరమైన శోధనల చేత నిలిచిందై ఉండాలి. గమనించండి, ఇక్కడ రెండు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఒకటి, దేవుని శోధన వేరుగా ఉంటుంది, లోకపు శోధన వేరుగా ఉంటుందండి. సాతాను శోధన, శోధకుడు ఎవరంటే సాతాను. దేవుని శోధన నీకు ఘనతను, మెప్పును, ఖ్యాతిని తీసుకొచ్చి పెడుతుంది. కానీ సాతాను శోధన నీ జీవితానికి భయంకరమైన విపత్తుని తీసుకొచ్చి పెడుతుందండి. కాబట్టి మనం గమనించాలి, దేవుని వాక్యం నువ్వు నమ్మి విశ్వసించిన తర్వాత వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకున్నట్లయితే నీ జీవితంలో ఎన్ని భయంకరమైన శోధనలు వచ్చినా కూడా ఆ శోధనలు నిన్నేమి కూడా చేయలేవు. నీలో ఉన్న దేవునికి విరోధమైనది, దేవుని దృష్టి కనిపించేటువంటిది ప్రతిది కూడా కాలిపోతూ వస్తుందండి. రెండో అద్భుతం చెప్పమంటారు ప్రియమైన బిడ్డలారా, దేవుని చేత శోధనలో నిలబడిన తర్వాత ఆ వ్యక్తికి బైబిల్ చెప్తుంది మెప్పు, ఘనత, మహిమ ఈ మూడు వస్తాయంట. అయితే ఈ శోధన కాకుండా లోక సంబంధమైన శోధన నీ మీదికి వచ్చినప్పుడు ఆ శోధనలో ప్రత్యేకత ఏమి లేదు ప్రియమైన బిడ్డలారా. ఆ శోధన నిన్ను వచ్చినప్పుడు లోక సంబంధమైన వాటికి తీసుకెళ్తుంది. ఆ శోధన నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది చెప్తే ఆశ్చర్యాన్ని కలిగించే మాట నేను మీతో పంచుకుంటాను ప్రియమైన బిడ్డలారా. లోక సంబంధమైన శోధన ఎక్కడికి తీసుకెళ్తుంది, దైవ సంబంధమైన శోధన ఎక్కడికి తీసుకెళ్తుంది? లోక సంబంధమైన శోధన ఏంటో చూద్దాం. 2 కొరింథీ 7:10, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును, ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. ఈ మాట అండర్లైన్ చేసుకోవాలా. మన జీవితంలో ఎన్ని భయంకరమైన శోధనలు వచ్చినా నన్ను ఇంకా మార్చుకో ప్రభా, నీకు ఇష్టమైన బిడ్డగా మార్చుకో ప్రభా అని మనలో ఒక అద్భుతమైన రీతిలో మార్పు జరుగుతూ ఉంటుంది. కానీ రెండో మాటగా మనం చూసినట్లయితే మనము ఇక దేవునికి విరోధంగా జీవించి చచ్చిపోవాలి, నేను తప్పిదం చేశాను, నేను పాపం చేశాను అనేటువంటిది పుట్టించదండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. చూడండి, ఈ లోక సంబంధమైనటువంటి శోధన మన జీవితంలోకి ఏం తీసుకొస్తుందంటే మరణము. ఏంటి ఆ మరణము? నువ్వు తప్పిదం చేసావు, పాపం చేసావు, నువ్వు చచ్చిపో, మరణము. ఆ శోధన చేసినటువంటి క్రియల చొప్పున మనకు గుచ్చుకున్నప్పుడు మన హృదయం తల్లడిల్లిపోతూ ఉంటుంది. నేను ఎందుకు చేస్తాను, ఈ శాపం మనకెందుకు వచ్చింది, ఈ లేమి మనకెందుకు వచ్చింది, నేను మోసం చేశాను అని చెప్పుకోలేక చెప్పుకోలేక అది గుచ్చుకుంటూ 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 నీ జీవితకాలం అంతా చివరికి అది భయంకరమైన విపత్తులోకి వెళ్ళినప్పుడు అది చివరికి నీ ప్రాణానికే ఎంతో ప్రమాదకరమైంది. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు చెప్తున్నా తెలుసా? నువ్వు చేసిన క్రియలను బట్టి శోధకుడు వచ్చి శోధిస్తాడు. ఆ శోధకుడు చివరికి నిన్ను మరణానికి తీసుకెళ్తాడండి. అయితే దేవునిలో వచ్చే శోధన ఏం తెలుసా? దేవుణ్ణి నమ్ముకొని నీతిగా, పరిశుద్ధంగా, యథార్థంగా నువ్వు జీవిస్తూ ఆయన మార్గంలో నడవడం మొదలుపెట్టినప్పుడు ఎన్ని భయంకరమైన శోధనలు వచ్చినా దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, అది నీకు రక్షణ కలిగిస్తుంది కానీ అది దుఃఖాన్ని కలిగించదు. ఎందుకంటే ఏమో నేను పాపం చేశాను, తప్పిదం చేశాను అనేటువంటి ఒక ఆలోచనతో నేను చచ్చిపోవాలని అనిపించదు. కానీ ఎంత ఒక క్రైస్తవుడు ఎంతగా ఏడ్చినా, ఎంతగా బాధ పెట్టినా కూడా, బాధపడినా కూడా ఆ వ్యక్తి జీవితంలో అది బాధ అనిపించదు. నేను భరిస్తున్న నింద, నేను భరిస్తున్న అవమానం, నేను భరిస్తున్నటువంటి అతి భయంకరమైన పరిస్థితి నా ప్రభువుకి మహిమ తీసుకొస్తూ ఉండాలనే నేను ఏది చేయకపోయినా కూడా నాకు ఇంత బాధలు కలుగుతున్నాయా, అయినా కూడా నేను ఓర్చుకుంటా. అద్భుతం అండి క్రైస్తవ జీవితం. అయినా కూడా నేను ఓర్చుకుంటా, అయినా కూడా నేను ఓర్చుకుంటా, ఆ శ్రమలో నేను దేవుని సన్నిధిలో కనిపెడతాను అని రోషం కలిగి ప్రార్థనలో నిలబడి దేవుడి వాక్యానుసారంగా జీవించడకు సిద్ధమైన వ్యక్తిగా ఎప్పుడైతే ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో ఆ శోధన గడియలు వచ్చి శోధించి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవుని వాక్యం చెప్తుంది మెప్పు, ఘనత, మహిమ. ఆమేన్ చెప్దామా? ఇంకొక అద్భుతమైన మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. ఒక వ్యక్తి జీవితంలో దేవుడి ప్రవచనములు, దేవుడి ఉన్నతమైన ప్రణాళిక, మూడవది నిన్ను దేవుడు సాక్షిగా భూమి మీద నిలబెట్టుటకు దేవుడు ఏర్పరచుకున్నాడంటే నిజంగా నీవు ధన్యుడివి, ధన్యురాలివి ప్రియమైన బిడ్డలారా. దేవుడు ఉన్నతమైన ప్రణాళిక చొప్పున, అనాది ప్రణాళిక సంకల్పము చొప్పున దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, దేవుడు నిన్ను ఎంచుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు తన చిత్తం చేయుటకు ఈ తరములో, నీ కులంలో, నీ వంశములో, నీ ఊరిలో, నీ ప్రాంతములో నిన్నే పట్టుకున్నాడు, నిన్నే ఏర్పరచుకున్నాడు. నీ ద్వారా ఆయన కార్యములు జరిపించుకోవాలనుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఏంటి మరి ఇన్ని శోధనల మధ్య, ఎన్నెన్నో ఎన్నెన్నో నానా విధములైన శోధనల మధ్య దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల ఏంటి? అనేక మార్లు అనేక మార్లు నీ జీవితంలో ఎన్నో భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు, నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది ఉన్నప్పుడు నువ్వు ఎంతో కృంగిపోయి ఉంటావు. కానీ ప్రియ దేవుని బిడ్డ, దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల ఉంది, అది నువ్వు మర్చిపోవద్దు. అయితే దేవుడి ప్రణాళిక విషయంలో దేవుడు ఈరోజు నీతో మాట్లాడేటువంటి ఒక ప్రవచనాత్మకమైన మాట చూద్దాం. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాది రాతిని వేసిన వాడని నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అన్నది, విశ్వసించువాడు కలవరపడడు. ఆమేన్ చెప్దామా? ఈ లోకములో అద్భుతమైన రీతిలో దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, సియోనులో పునాది రాయిని వేసిన వాడు నేనే అంటే దేవుడే. ఆ రాయి ఎటువంటిదంట? యేసుక్రీస్తు. ఆ రాయి అది ఎటువంటిదంట చూడండి, పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, అన్ని విధాలుగా పరిశోధింపబడిన రాయి యేసుక్రీస్తు వారండి. రెండో మాట ఏం తెలుసా? మూలకు తలరాయి. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా తెలుసుకోవాల్సిన ఎంతో ప్రాముఖ్యమైన విషయము, యేసుక్రీస్తుని సిలువ వేయడం జరిగింది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆ సిలువ వేసిన యేసు ప్రభువే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఒక ప్రత్యేకమైన ప్రతి బిడ్డను కూడా ఒక ప్రత్యేకమైన పాపము లేని వాడిగా నిలబెట్టేది ఆ రాయే. ఆ రాయి మీద నిలబడ్డ వ్యక్తి, ఆ రాతి అయినటువంటి యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తి జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా భయపడరు. ఎందుకంటే ఆ రాతి మీద విశ్వాసం ఉంచిన వాడు ఎటువంటి వాడిగా మార్చబడతాడంటే నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, పరిశుద్ధుడిగా, పరలోక సంబంధమైన వ్యక్తిగా. ఈ లోకములో ఎన్ని శ్రమలు వచ్చినా భయపడ్డు, చివరికి మరణానికి కూడా భయపడడండి. అంటే అంత గొప్ప దేవుని ఎరగడమే మన జీవితంలో ఒక ధన్యకరమైన జీవితం ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, పరిశోధింపబడిన రాయి, పరిశీలింపబడిన రాయి యందు మనం విశ్వాసం ఉంచాం. ఎందుకంటే అల్లాటప్ప వ్యక్తి ఎందు కాదండి, ఈ లోక సంబంధమైన వ్యక్తి ఎందు కాదు. ఆయన లోకాన్ని గెలిచినటువంటి దేవుడు, లోకాన్ని జయించినటువంటి దేవుడు, నాలో పాపముందని ఎవరు నిరూపించగలడని ఛాలెంజ్ చేసిన దేవుని మనం నమ్ముకుని ఉన్నాం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మన నమ్మకానికి, మన విశ్వాసానికి ఎన్నో పరీక్షలు. ఆ పరీక్షలలో దేవుని వాక్యం చెప్తుంది, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు కలవరం చెందడు. ఇక్కడ ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. సత్యము తెలుసుకున్న వ్యక్తి, యేసును హృదయములో ప్రతిష్ఠించుకున్న వ్యక్తి ఈ లోకములో బహుధైర్యవంతుడండి. తను ఏమైపోతున్నా అని భయపడ్డు, ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురవుతున్నా కూడా భయపడ్డు. తన జీవితము ఈ లోకానికి ఒక ప్రత్యేకమైన దేవునిచే ఆశీర్వదించబడి ప్రతిష్ఠించబడినటువంటి జీవితంగా మార్చబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, నేను చెబుతున్న మాట మామూలు మాట కాదు. ఈ మాట నీ హృదయంలో నువ్వు ప్రతిష్ఠించుకోవాలి. నీ ద్వారా దేవుడి నామానికి మహిమ కలగాలి అన్నా నీవు నమ్మిన విశ్వసించిన దేవుడు మామూలు దేవుడు కాదు. ఆయన ఎన్నో ఎన్నో శోధనలకు నిలిచిన దేవుడు. అన్ని శోధనలు అయిపోయాయి. ఆ శోధనలో నిలిచి దేవుడు చెప్తున్నటువంటి మాట ప్రియమైన బిడ్డలారా, ఏం చెప్తున్నాడు తెలుసా? మూలకు తలరాయి. ఈ ప్రపంచములో పుట్టిన వ్యక్తులు, పుట్టబోయే వ్యక్తులు, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట. పుట్టిన వ్యక్తులు, పుట్టబోయే బిడ్డలు, వీళ్ళందరూ కూడా తిరిగి పరలోకానికి పోవాలంటే మార్గము, సత్యము, జీవము యేసు ప్రభువే. ఆయన ద్వారా తప్ప ఇంకొక ద్వారా కానే కాదండి. మూలకు తలరాయి ఆయనే. అందుకే బైబిల్ చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, చూడండి, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. మాట చూడండి, బహు స్థిరమైన అంటే యేసుక్రీస్తును ఇంక మించిన వ్యక్తి లేడు. స్థిరం. యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి ఉన్నాము అంటే ప్రియమైన బిడ్డలారా, మన జీవితం గెట్ లోకంలో. అదే దేవునితో నడిచే జీవితం అండి. మనము ఆయన ఎందు విశ్వాసం ఉంచి ఉన్నాము అంటే, ఆయనతో మనం నడుస్తున్నామంటే కేవలం దేవుడి ఉచితమైన కృప. కృప అందరికీ వచ్చింది. అయితే ఈరోజు వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, నీవు కలిసి ఆయనతో నడుస్తున్నావో లేదో పరీక్షించుకో. ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా మళ్ళీ చెప్తున్నా ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట, దేవునితో నువ్వు నడవడం మొదలు పెడితే జీవ గ్రంథంలో నీ పేరు ఉంటుంది. ఈ లోకంలో అన్నీ కూడా నీతో ఎప్పుడు రావు. సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే నువ్వు. అయితే వెళ్ళిపోక తలికే ఆ బండ మీద నీవు విశ్వాసం ఉంచి ఆ బండ మీద నువ్వు కట్టబడి నీ హృదయంలో వాక్యానుసారం జీవితం జీవించినట్లయితే రెండో అద్భుతమైన మాట చెప్తున్నా, నీ జీవితంలో నీకు కావాల్సిన సమస్తాన్ని కూడా దేవుడిస్తాడు. మూడో మాట చెప్తున్నా, నీ జీవితంలో భీతి భయం ఉండదు. నాలుగో మాట చెప్తున్నా, నీ పేరు కొట్టివేయబడదు. ఐదో మాట చెప్తున్నా, నీ పేరు పట్ల దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఉంటుంది. ఆరో మాట చెప్తున్నా, నీ జీవితంలో చివరి క్షణం వరకు నువ్వు కలవరం చెందు. ఇలా చెబుతూ పోతే ఎన్నో ఎన్నో దీవెనలు, ఎన్నో దీవెనలు, ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవడం దేవుని చిత్తం. నిన్ను అలా దేవుడు స్థాపించాడు తన మహిమ కొరకు. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? చూడండి, మాట మరొకసారి నేను చదువుతాను. బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడు. నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన మార్గంలో నడుస్తున్నప్పుడు జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా కూడా నువ్వు నమ్మిన దేవుడు సత్యవంతుడని నీవే సాక్షి. అందుకే నీ జీవితంలో బైబిల్ చెప్తుంది కలవరం ఉండదు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఈ శోధనలన్నీ కూడా ఏంటి అంటే ప్రియ బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో కలవరాలు తీసుకొస్తాయి. అదే భక్తిహీనుని జీవితంలో వారు గాలికి కొట్టుకుపో పొట్టు వలె ఉంటారు. కానీ నిజమైన భక్తి పరుడుగా ఉంటూ యేసుక్రీస్తు అనే పునాది మీద, మూలరాయి మీద ఆనుకొని ఆ యొక్క క్రీస్తు అనే బండ మీద తన జీవితాన్ని కట్టుకుంటూ ఈ భూమి మీద జీవించడం మొదలు పెడితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో ఏముండదు అంటే కలవరము ఉండదు. నీ జీవితంలో నువ్వు కలవరము లేని వ్యక్తిగా ఉండడం దేవుని చిత్తము. ఎందుకు ఈ మాట నేను మీతో పంచుకున్నా అంటే, ఇక్కడ రాయబడినటువంటి యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనంలో రాయబడిన దేవుడి ప్రవచనము నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే నువ్వు నమ్మిన దేవుని యందు నమ్మకంగా జీవించినప్పుడు ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా నువ్వు కలవరం చెందకుండా ఉండడం దేవుని చిత్తము. అలాంటి స్థితిలో దేవుడు నిన్ను పెట్టాలనేది దేవుడి ఉన్నతమైన ప్రణాళిక, కోరిక అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఇంకొక అద్భుతమైన మాట, ఖచ్చితంగా నీ జీవితంలో నీ భక్తికి పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు గెలిచే వ్యక్తిగా ఉండాలని దేవుని చిత్తము. దేవుని వాక్యములు మనం చూద్దాం. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఈ వ్యక్తి యొక్క జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, స్టామినాతో కూడినటువంటి మాట చెప్తున్నాడండి. ఏంటి ఈ మాట అంటే చూడండి, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితం యేసు ప్రభుతో జీవిస్తున్నాడు యోబు. యోబు జీవితంలో దేవుడు ఏది కొదవ చేయలేదు, అన్నిటినీ సమకూరుస్తూ వచ్చాడండి. అయితే శోధకుడు వచ్చి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ లెటర్ తీసుకున్నాడు. ఏంటి తెలుసా? నువ్వు అన్నీ ఇస్తున్నావు కాబట్టి నీ బిడ్డ నిన్ను ఘనపరుస్తున్నాడు, కొనియాడుతున్నాడు, నీ యందు విశ్వాసం ఉంచుతున్నాడు, నీ మార్గంలో నడుస్తున్నాడు కానీ విడిచిపెట్టట్లేదు. అందుకే నీ దాసుడు అంచెలంచెలుగా దీవించబడుతున్నాడు. ఇవన్నీ నువ్వు తీసేసిన తర్వాత నిన్ను దూషిస్తాడు చూడు అని. భక్తికి పరీక్ష. ఈరోజు చాలా మంది మన జీవితంలో చూసినట్లయితే దేవుడు ఏదైనా దీవెన కొద్దిగా ఆలస్యమైతేనే ప్రభువుని విడిచిపెట్టే వారుగా ఉన్నారండి. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నువ్వు పరలోక సంబంధిగా మార్చబడతావు. దేవుడు తగిన సమయంలో నీకు ఏది కావాలో ఇస్తాడు అని ఆలోచన కూడా చేయకుండా అనేక మంది జీవితాలు ఏమైపోతుందంటే లోతైన క్రైస్తవ జీవితంగా మార్చబడలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో సమస్తాన్ని దేవుడు ఇస్తాడు అంతే. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు కాబట్టి ఏం కావాలో కూడా ఇస్తాడు. అయితే తగిన సమయంలో దేవుడు మనకి ఇస్తాడండి. ఇది యోచించినట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. రెండో మాట చెప్తున్నాను, నువ్వు ఎప్పుడైతే యేసును విడిచిపెట్టకుండా వెంబడిస్తూ ఉంటావో నీ జీవితంలో ఒక అద్భుతమైన కారణం ఏంటంటే ఈ లోక సంబంధమైనవన్నీ కూడా నీ నుంచి బయటికి వెళ్ళిపోతాయండి. అది కోపం, క్రోధం, గర్వం, విరోధం, వ్యతిరేకత, ద్వేషం, పగ, అసూయ, మత్సరం, అంతరంగములో చెడు తలంపులు, చెడు ఆలోచనలు, దొంగ చూపులు, ఇలా చెప్పుకుంటూ పోతే బయటికి బాగానే కనిపిస్తుంటాం.
ఇవి అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి, ఎవరికి తెలియనప్పుడు వస్తూ ఉంటాయి, అవి ఒంటరిగా ఉన్నప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో భయంకరమైనవి నీలోంచి బయటకు వస్తుంటాయి. అయితే దేవుడి వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఇవన్నీ కూడా దేవునికి నచ్చవండి. నువ్వు ఎంతగా దేవుని మార్గంలో అడుగులు వేస్తూ ముందుకెళ్ళిపోతుంటావో నీ జీవితంలో దేవుడు దైవజనుల ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఎన్నో ఎన్నో సత్యాలను తెలుసుకొని నీ జీవితము దినదినము క్రీస్తు అనే బండ మీద కట్టబడుతూ ఉంటుందండి. అయితే ఈ దేవుడి వాక్యంలో మనం చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, యోబు సంపూర్ణంగా దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవునికి విరోధమైనది ఏదన్నా ఉంటే అది ఒప్పుకుని విడిచిపెట్టాడు. అయినా కూడా యోబు జీవితంలో శ్రమలు వచ్చాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో అననుకూల పరిస్థితులు వస్తాయి. అయితే దేవునితో చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? చూడండి, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చూడండి. ఈ మాట ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ప్రియమైన బిడ్డలారా. నేను నడుచు మార్గం ఆయనకు తెలియను. ఎంత గొప్ప మాట అండి. ఒక నిజమైన భక్తిపరుడే ఈ మాట చెప్పగలుగుతాడు. నిజమైన భక్తిపరుడు కాకుంటే ఈ మాట చెప్పలేరండి. దేవునితో ఒక అద్భుతమైన ఛాలెంజింగ్తో కూడిన మాట యోబు చెప్తున్నాడు. నేను అడుగులు వేస్తున్నాను కదా, నేను జీవిస్తున్నాను కదా, నేను బ్రతుకుతున్నాను కదా, నా వెళ్తున్న మార్గం నా దేవునికి తెలుసు. ఈరోజు వాక్యం వింటున్నాను, చెప్పగలవా? ఈ మాటలో అద్భుతం చెప్పమంటావా? ఒక స్టామినాతో కూడిన మాట పలుకుతున్నాడండి. ఒకవేళ దేవుడికి విరోధంగా నేను అడుగులు వేసినట్లయితే నేను నాలో ధైర్యం ఉండదు, నాలో భీతి పుడుతుంది, నాలో ఈ శ్రమలో నిన్ను తట్టుకోలేను, ఈ శోధనలో నేను తట్టుకోలేను, ఈ అవమానంలో తట్టుకోలేను, యోబు మీద నేరారోపణలు ఎన్నో జరుగుతాయి, అప్పుడు నేను తలదించుకుని జీవించే వ్యక్తిగా ఉంటాను. నో నో, నా దేవుడు అది చేయడు, నా దేవుడు అది చేయడు, నేను నా దేవుని మార్గముల గుండా నడుస్తున్నాను కాబట్టి నాకు భీతి లేదు, నేను వెళ్తున్న మార్గం దేవునికి తెలుసు అని ప్రపంచానికి ఒక సవాలింగ్తో కూడిన మాట అలా యోబు విసురుతున్నాడండి. దేవునితో మాట్లాడుతున్నాడు అతను. ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు చూడండి. నేను నడుచు మార్గము నా దేవునికి తెలియను. ఈరోజు చెప్పగలవా ఈ మాట? ఈరోజు ఈ మాట చెప్పగలవా ప్రియదోని బిడ్డ? పరీక్షించుకుని నువ్వు. రెండో మాట చూడండి ఇక్కడ, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. యోబు అనే వ్యక్తి జీవితంలోకి దేవుడు ఎన్ని భయంకరమైన శ్రమలను తీసుకుని వచ్చినా కూడా దేవుడు అంటున్నాడు, నన్ను శోధిస్తున్నాడేమో, నా భక్తికి ఆయన పరీక్షిస్తున్నాడేమో, నాలో ఇంకా ఆయనకు మొదటి స్థానం కాకుండా దేనికైనా ఇచ్చానేమో చూస్తున్నాడేమో, కానీ నన్ను నా దేవునికి మొదటి స్థానం ఇచ్చానుగా, నేను ఏమైపోయినా కూడా నా దేవుడి చిత్తము చేయడమేగా నా హృదయవాంఛ అని గుండెల నిండా యేసుక్రీస్తుకు చోటిచ్చి, యోబు హృదయం నిండా ఆయనకు చోటిచ్చి ఆయన మార్గంలో నడవడం మొదలుపెట్టాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఒక అద్భుతమైన జీవితం జీవించగలిగాడండి. ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా యోబు తన జీవితంలో ఒక మంచి జీవితాన్ని జీవించాడు. రెండో మాటగా మనం ఒక అద్భుతమైన మాటను మనం జ్ఞాపకం చేసుకుందామా? ఏంటి ఈ మాట? యోబు గ్రంథం 19వ అధ్యాయము 25, 26, 27 వచనం మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈ మాటలో గొప్ప అద్భుతం ఏంటంట, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. యోబు జీవితంలో ఎంతో కాన్ఫిడెన్స్ తెలుసా ప్రియమైన బిడ్డలారా? నా జీవితంలో నేను ఏది ఏమైనా కూడా, నేను చనిపోయినా బ్రతికినా కూడా, నా తప్పిదములైనా పాపములైనా అవి బయటకు వస్తాయి, అప్పుడైనా నేను గెలుస్తా. యోబు ఎటువంటి వ్యక్తి అని రెండో మాట చెప్తున్నా చూడండి. మరుగైనది ఏది కూడా బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది కూడా బయటికి రాక తప్పదు. ఈ మాట వింటున్నప్పుడు చాలా జాగ్రత్తగా నిన్ను పరీక్షించుకో ప్రియమైన బిడ్డ. మరుగైనది ఏది కూడా బయలుపరచబడకపోదు. ఈ లోకంలో యోబు అనే వ్యక్తి ఎలా జీవించాడో, నేను చనిపోయిన తర్వాత అయినా బయటకు వస్తుంది, నా దేవుడు నా సాక్ష్యాన్ని నేను చనిపోయిన తర్వాత అయినా నిలబెడతాడు అనేటువంటి ధీమాతో ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట యోబు చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా చెప్దామా? చూడండి రెండో మాట చూడండి, ఈ మాట చూడండి, ఈ రెండో మాట చూడండి. ఇలాగా నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. నా శరీరం అంతా చీకిపోనే నేను ఇంకొక శరీరం నాకు అమర్చబడుతుంది, ఆ శరీరంతో నేను దేవుని చూస్తాను. ఈ మాట చూడండి, ఇలాగా నా చర్మము చీకిపోయినను, ఇలాగా నా చర్మము, సరే ఈ మాట మరొకసారి చూసుకుందాము. ఇలాగా నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. ఇలాగా నా చర్మం చీకిపోయిన తర్వాత, అంటే చర్మం అంతా పోతుంది, అయితే దేవుని వాక్యం చెప్తుంది తర్వాతంతా శరీరముతో నేను ఆయనను చూచెదను. ఫుట్పాట్లో రెండని ఉంటుంది చూడండి ప్రియమైన బిడ్డలారా. శరీరము లేని వాడినై, అంటే ఈ శరీరం భూమి మీద లేకపోయినా నేను దేవుని కలుసుకోగలుగుతా, దేవుని నేను చూస్తాను. ఇంకొక ఆత్మ ఉంటుంది, ఆత్మ మహిమా స్వరూపాన్ని ధరించుకుంటుంది, పరలోకానికి వెళ్తుంది. ప్రభు దగ్గర యోబు అనే వ్యక్తిని ఆయన నీకు సాక్షిగా జీవించి నీ చిత్తం భూమి మీద చేశాడు ప్రభు అని పరలోకంలో ప్రభువుని నేను కలుసుకుంటా అంటున్నాడండి. ఎంత విశ్వాసం అండి, ఎంత నమ్మకం, ఎంత గొప్ప నిజంగా తీర్మానం తీసుకున్నాడు చూడండి. చివరి క్షణాల వరకు తన జీవితంలో తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం, ఈ శరీరము ఏమైపోయినా కూడా తిరిగి నేను దేవుణ్ణి చూస్తాను. ఈ చివరి మాట చూడండి, నా మటుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా ఆయన చూచెదను. ఆమె చెప్దామా? మరి ఎవరో కాదు, నా కన్నులారా నేను దేవుని చూచెదను. పరీక్షలో నిలబడ్డం దేవుని చిత్తం. ప్రియమైన బిడ్డలారా, ఈ లోకంలో గమనించండి, మనము పరలోకానికి వారసుడిగా వారసురాలుగా చేయకుండా ఉండేదానికి జీవితంలో ఎన్నో భయంకరమైన పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. అయితే మనము తుది శ్వాస ఈ లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళేంత వరకు ప్రభు యందు నమ్మిక ముంచి విశ్వాసం ఉంచి ఆయన మార్గములో దినదినము అడుగులు వేసినట్లయితే రియల్లీ ఒక అద్భుతమైన జీవితాన్ని జీవించిన వారిగా ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట ఏం తెలుసా? మనము అట్టి జీవితం జీవించవలసిన వారమై ఉన్నాము. అట్టి అద్భుతమైన క్రైస్తవ జీవితం జీవించి ప్రభువుకి మహిమ తెచ్చే విధంగా మనం జీవించాలి. రెండోది, ఈ లోకంలో మనం వెళ్ళిపోయే కొద్దీ లోకంలో ఒక మంచి జీవితం జీవించారు, ఒక అద్భుతమైన జీవితం జీవించారు. నిజంగా వీళ్ళు ఎక్కడున్నారంటే పరలోకంలో ఉన్నారు అని లోకము చెప్పుకునే విధంగా మన సాక్ష్యం ఉంటే ఎంత బాగుంటుంది. ఒక్కసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం దేవుని సముఖము యందు. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకే వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో ప్రభువా నీ బలమైన హస్తము చాపండి. సత్యానికి సాక్షులుగా తండ్రి క్రీస్తు అనే బండ మీద కట్టబడిన వారిగా, తండ్రి మూలకు తలరాయి అయినటువంటి యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచబడిన వారిగా తండ్రి నీ బిడ్డలను బలపరచండి. నీ సిలువ యాగము వ్యర్థము కాకూడదు నాయన. ఈ లోకములో ఎంతమంది అయితే నాయన అయా సిలువ యాగము ద్వారా మార్చబడి రక్షించబడ్డారో, యేసుక్రీస్తు యొక్క మార్గములో అడుగులు వేస్తున్నారు నాయన. వారి లోకములో వారు కూడా లోకాన్ని గెలిచిన వారే నాయన. నీ యందు విశ్వాసముతో ఒక మంచి పోరాటము పోరాడే యోధులుగా నాయన క్రీస్తు అనే బండ మీద కట్టబడిన వారిగా తండ్రి పిలవబడిన ప్రతి వ్యక్తి జీవితంలో రాజా, ఏర్పరచబడిన ప్రతి వ్యక్తి జీవితంలో నాయన ప్రతి బిడ్డను విడిచిపెట్టక రా ప్రభువా, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి నాయన. ఏ వ్యక్తిని విడిచిపెట్టక నాయన, ఎంతమందికి సువార్త అందిందో వారిని విడిచిపెట్టద్దు ప్రభా. ఎంతమందిని ఏర్పరచుకున్న వారిని కూడా విడిచిపెట్టద్దు ప్రభా. ప్రతి బిడ్డను కూడా వారిని బలపరచండి. క్రీస్తు అనే బండ మీద తండ్రి వారు కట్టబడి నీతికి సాధనాలుగా నాయన, అయా పరిశుద్ధతకు సాధనాలుగా క్రీస్తు చేత ప్రతిష్ఠించబడిన వారిగా నా ప్రభువా నీకు మహిమ తెచ్చినట్లుగా వారిని నిలవబెట్టండి రాజా. అయ్యా నీ ఆశీర్వాదము నందిన వారు తండ్రి అనేకులకి దీవెనకరంగా వారి జీవితము పరలోక సంబంధమైన జీవితంగా, వారి జీవితం ఈ భూమి మీద క్రీస్తు అనే బండ మీద కట్టబడిందిగా నాయన, ఆ మూలకు తలరాయి అయిన యేసును ఎరిగినటువంటి వారిగా ఉంటూ నాయన వారి జీవితములో ఎదురయ్యే ప్రతి పరీక్షలో తండ్రి దేవునికి మహిమ తీసుకొచ్చినట్లుగా నా ప్రభువా వారిని అభిషేకంతో నింపండి, వారికి బలమును దయచేయండి, వారికి జ్ఞానమును దయచేయండి, వారికి ఓర్పును దయచేయండి, వారికి పవిత్రతను దయచేయండి, వారికి పరిశుద్ధతను దయచేయండి, వారికి సమాధానము దయచేయండి. మరి ముఖ్యముగా నాయన వారిలో నా దేవుడి దృష్టికి తండ్రి కనిపించనిది నా బిడ్డలలో ఏదైతే ఉండకూడదని నువ్వు అనుకున్నావో వాటిని అగ్ని లాంటి శోధనలతో ప్రభా వాటిని తొలగించి సువర్ణము కంటే విలువైన విశ్వాసములో నాయన నీ బిడ్డలను నిలవబెట్టి తండ్రి క్రీస్తు రాకడకు పొందుకోబోయే గొప్ప దీవెనలు చూచిన వారిగా నాయన ఈ లోకములో ఈ తరములో నీ బిడ్డలు క్రీస్తు కొరకు నాయన సాక్షులై ఉండుదురుగాక అని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి దీవెనలను మేళ్లను ఆశీర్వాదములను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.